TVS scooter TVS Ntorq 125 race ఎడిషన్లో ఇప్పుడు సరికొత్త మెరైన్ బ్లూ కలర్ ఆప్షన్ విడుదలైంది. దీని ధర, ఇతర వివరాలు ఇక్కడ తెలుసుకోండి. ఈ స్కూటర్ ఇప్పుడు ఆకర్షణీయమైన బ్లూ పెయింట్ స్కీమ్ లో కూడా లభ్యమవుతుంది. రెడ్ వెర్షన్ మాదిరిగానే బ్లూ వెర్షన్ లో కూడా ఫ్లాగ్ రేస్ ప్రేరేపిత గ్రాఫిక్లు అందించారు. ఎన్టార్క్ 125 స్కూటర్ వివిధ వేరియంట్లను కలిగి ఉంది. వాటిలో ఒకటి ఈ రేస్ ఎడిషన్. ఇది చాలా కాలం పాటు ఎరుపు, నలుపు కలర్ షేడ్లలో మాత్రమే అందించారు. కొంతకాలం పాటు పసుపు, నలుపు షేడ్లలోనూ అందించారు. అయితే ద్విచక్ర వాహన మార్కెట్లో honda కంటే TVS వెనుకబడింది. ఈ నేపథ్యంలో ఎలాగైనా తమ సేల్స్ పెంచుకోవాలనే ఉద్దేశంతో రానున్న పండగ సీజన్ను దృష్టిలో ఉంచుకుని కొనుగోలుదారులను ఆకర్షించే ప్రయత్నం చేస్తుంది. TVS Ntorq 125 కొత్త కలర్ వేరియంట్ కూడా మూడు టోన్ కాంబినేషన్తో లభిస్తుంది. ఇందులో భాగంగా black, metallic black, metallic blue అనే షేడ్లలో ఎంచుకోవచ్చు. ఈ scooter race edition LED tail head lamp ను కలిగి ఉంది. రేస్ ఎడిషన్ లోగో కూడా ఇచ్చారు. ఈ కలర్ వేరియంట్ స్కూటర్ ఇంకా stub muffler, textured floor board, diamond cut alloy wheels ను కలిగి ఉంటుంది. మెరైన్ బ్లూ కలర్ లో కొత్త TVS Ntorq 125 race edition ధర 87,011 రూపాయలు. భారతదేశంలోని అన్ని TVS మోటార్ డీలర్షిప్లలో ఇప్పుడు కొత్త షేడ్ కోసం బుకింగ్లు ప్రారంభమయ్యాయి. TVS Ntorq 125 race edition స్కూటర్లో 124.8 cc సామర్థ్యం కల single cylinder four stroke three valve air cooled SOHC fuel injected engine ఉంటుంది. ఇది గరిష్టంగా 6.9 kW శక్తిని, 10.5 NM గరిష్ట టార్క్ను ఉత్పత్తి చేస్తుంది. ఈ రేస్ ఎడిషన్ స్కూటర్ గంటకు 95 కిలోమీటర్ల వేగంతో దూసుకెళ్లగలదు. ఇది కేవలం 9 సెకండ్లలో 0 నుంచి 60 కిలోమీటర్ల వేగాన్ని అందుకోగలదు. ఇంకా ఈ స్కూటర్లో pass by switch, dual side steering lock, parking brake, engine kill switch వంటి కీలక ఫీచర్లు లభిస్తాయి. అదనంగా USB charger, 20 litre boot సామర్థ్యం, TVS EZ centre స్టాండ్ను కలిగి ఉంటుంది. TVS Ntorq 125 స్కూటర్ను బ్లూటూత్ ద్వారా TVS స్మార్ట్ ఎక్సోనెక్ట్ టీఎంతో కనెక్ట్ చేసుకుని 60కి పైగా ఫీచర్లను డిజిటల్ ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్ ద్వారా యాక్సెస్ చేయొచ్చు.